అందరికీ నమస్కారం. మన డ్రైవర్ సోదరులు అందరికీ నా యొక్క నమస్కారాలు అన్న. నేను పెట్టిన వీడియో చూసి నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అన్న. ఇలాగే ఏ డ్రైవర్కి ఎక్కడ ఏం జరిగినా ఇట్లాగే అందరూ సపోర్ట్ చేయాలని నా యొక్క విన్నపం అన్న. మనం చేసే వృత్తి, మనం చేసేది డ్రైవర్ అన్న. మనం తెల్లందాకా పొద్దాకా చేస్తున్నాం కాబట్టి ఏ టైం ఎట్లా వస్తుందో తెలియదు అన్న. దానికి మనందరం మద్దతు ఇచ్చి ఇట్లా ఇచ్చినందుకు నేను పెట్టిన ఒక్క పోస్ట్ వల్ల అన్ని గ్రూపులలో అన్ని మా ఎంత లేదన్నా ఒక 60 మంది దాకా వచ్చారు అన్న. ఇప్పుడైతే నాకు గట్టి సపోర్ట్ ఇచ్చారు అన్న. ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అన్న.
ఈరోజు జరిగిన అన్న విషయంలో అందరూ మంచి స్పందన వచ్చింది. మన డ్రైవర్ మిత్రులు అందరూ ఆయనకు హెల్ప్గా వచ్చారు అన్ని గ్రూపుల నుంచి. ఈరోజు ఓయూ క్యాంపస్ దగ్గర జరిగిన దానికి నెక్స్ట్ ఏదైనా డ్రైవర్లు ఇలాంటి సంఘటనలు జరిగినా ఏదో ఒక గ్రూప్లో ఉన్నా కూడా ఖచ్చితంగా అందరు పెట్టండి. డ్రైవర్లు తెలిసే విధంగా మన గ్రూప్లలో తెలిస్తే అందరు తెలిస్తే ఇండివిజువల్గా ఉండకండి, ఏదో ఒక గ్రూప్లో అందరు యాడ్ కాండి. మన సమాచారాన్ని మనమే తెలుసుకోవాలి. ఏది జరిగినా నియర్ బై ఏ డ్రైవర్ ఉన్నా అన్నకు జరిగింది రేపు మనకు కూడా జరుగుతుంది. రోడ్ల మీద కస్టమర్లు కూడా చాలా బిహేవియర్ తాగి ఇష్టం ఉన్నట్టుగా చేస్తారు. దానివల్ల కస్టమర్ల మనకు నచ్చకపోతే క్యాన్సిల్ చేసుకొని చెప్పడం వరకు కొట్లాటలు కానీ మనం ర్యాష్గా మాట్లాడాల్సిన తగుదే అవసరం లేదు. కంపెనీతో మాట్లాడుకొని చెప్పడం మంచిది. డ్రైవర్లు కూడా ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా బండ్లు నడుపుకోండి. ఇట్లాంటి విషయాలు ఏమైనా ఉంటే మాకు అందరికీ మేమందరం మా అందరికీ తెలియపరిచి ఏదైనా ఉంటే మేము సహాయ సహకారాలు అందిస్తాం. జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్.